Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పందెం కోడి curry అండి. దీన్నే కోస మాంసం అని కూడా అంటారు. ఇది స్పెషల్గా కొన్ని ఏరియాస్లో కొన్ని టైమ్స్లో మాత్రమే అవైలబుల్గా మనకు దొరుకుతుందండి. ఈ curry అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ ఐటమ్స్లో the best అని చెప్పుకోవచ్చు. దీని టేస్ట్ అయితే వేరే ఏ కర్రీకి కూడా ఉండదండి. ఇది వండడం చాలా కష్టమని అనుకుంటారు, కానీ చాలా సింపుల్గా చేసేయచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ప్రాసెస్ అయితే ఇప్పుడు చూసేద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇక్కడ 1 kg వరకు ఉంటుందండి ఈ మాంసం అయితే. దాన్ని ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అది కొంచెం హార్డ్గా ఉంటుంది. సో కుక్కర్లోనే వండుకోవాలండి. మామూలుగా వండితే చాలా టైం పట్టేస్తుంది, ఉడకడం కూడా కొంచెం కష్టం అవుతుంది. నాన్ వెజ్ ఐటెం కదండి, కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి అందులో వేసి ఫ్రై చేసుకోవాలండి. బాగా కలర్ వచ్చేలాగా ఉల్లిపాయ బాగా మగ్గాలండి. కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి ఉంచుకున్న కోస మాంసాన్ని అయితే అందులో వేసుకోవాలి. అందులో వేసుకుని టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. కారం అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే నాన్ వెజ్ కదండి. అందులో ఉప్పు కూడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కాసేపు అలా మగ్గనివ్వాలి. దీనికి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈ మసాలా మనం ప్యాకెట్ మసాలా, చికెన్ మసాలా అవి వేయకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ముందుగా అల్లం, వెల్లుల్లిపాయ, జీడిపప్పు, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం, లాలిక్కాయ వేసుకుని దాన్ని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకుని ఆ మిశ్రమాన్ని కూడా ఇలా మగ్గిన చికెన్ మిశ్రమంలో అది వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కాసేపు మగ్గనివ్వాలి. అప్పుడే ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా ముక్కలకి బాగా పడుతుందండి. ఈ curry అయితే నేను చెప్పినట్లుగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇలా మగ్గిన తర్వాత అందులో ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకుని పై మూత పెట్టేసి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 8 విజిల్స్ వచ్చే వరకు అయినా ఉడకనివ్వాలండి. మనం ఈ పందెం కోడి కొన్ని కొన్ని చాలా హార్డ్గా ఉంటాయి, అంటే ముదరగా ఉంటాయి, దానికి ఇంకా ఎక్కువ విజిల్స్ పడతాయండి. మనం ఆ కోడి కొంచెం ముదరదా లేతదా అని చూసుకుని దాన్ని బట్టి విజిల్స్ అయితే రప్పించుకోవాలి. మేమైతే ఇక్కడ ఒక 8 విజిల్స్ రప్పించాము. చూడండి, ఇలా ఆయిల్ అయితే తేలింది కదా, ఇంకా కొంచెం వాటరీగా ఉంటుంది. అదంతా దగ్గర పడేంత వరకు స్టవ్ పై ఉడకనివ్వాలి. చాలా సింపుల్ అండి కుక్కర్లో వండడం వల్ల. అదే మనం బయట విడిగా వండితే ముక్కలు బాగా ఉడకబెట్టుకుని అప్పుడు వండుకోవాల్సి వస్తుంది. అది కొంచెం హెవీ ప్రాసెస్ అని చెప్పుకోవచ్చండి. ఈ వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యి కూర దగ్గర పడి మంచి స్మెల్ అయితే వస్తుందండి, ఎరమా. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని, ఇది మెయిన్ రైస్లోకి అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ ఏమైనా బగారా రైస్ అయినా అది కేవలం ఆప్షనల్ మాత్రమే. కూర అయితే దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఒక్కసారి నేను చెప్పినట్లుగా ఈ కర్రీ వండి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you for watching.